నమస్కారం, నా పేరు నరేష్ నాయక్, లంబాడీల ఐక్య వేదిక రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే ఈ ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడు మా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఐదో జయంతి ఉంది. దీనికి మేము ప్రభుత్వం సెలవు దినం ప్రకటించాలని గత పది సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నాం. అప్పటి ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన ఎలక్షన్లో హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ మా ప్రభుత్వం వస్తే మేము సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని సెలవు దినం ప్రకటిస్తామని. అలాగే చూసుకుంటే ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి సుమారు యాభై రెండు శాతం మంది మా గిరిజనులను ఏకధాటిగా వేసి కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈసారి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చూసుకుంటే దేశంలో సుమారు మూడు కోట్ల పైచిలుకు గిరిజన జనాభా కలిగి ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే తెలంగాణలో ముప్పై ఐదు లక్షల మంది గిరిజనులు ఉన్నాం. సో మా ఆరాధ్య దైవం గుర్తించి మాకు సెలవు దినం ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఏదైతే బడ్జెట్ అలొకేషన్ ఉందో అది చాలా తక్కువ ఉంది. ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా చూసుకుంటే కేవలం డెబ్బై మూడు వేల.